Hello, welcome to my channel. So ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఒక సంత వంటలమామిడి సంత. ఇక్కడ సీతాఫలాలు ముఖ్యంగా ఇక్కడ అమ్ముతూ ఉంటారు ఈ సంతలను. అవి కాకుండా ఇతర వస్తువులు కూడా అమ్ముతారు. ముఖ్యంగా సీతాఫలాలు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ఎక్కువగా సీతాఫలాలు ఇక్కడే దొరుకుతాయి. అటువంటి సంతని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
రేటు పడడానికి తీరా నాన్న, రేటు పడని కొనాని.
బాబు ఎలాగమ్మా, ఎలాగా?
కావిడ
ఎంత
కావిడ 1500 బాబు.
ఇది? రెండు కలిపా? ఇక్కడ చూస్తున్నారు కదా, అతను పట్టుకున్నటువంటి రెండింటిని కలిపి ఒక కావిడి అంటారు. సో ఆ రెండిట్లో ఉన్నటువంటి మొత్తాన్ని అతను మనకి 1500. సో ఇక్కడ యాక్చువల్గా ఈరోజు మార్కెట్ డౌన్లో ఉంది, అంటే కొద్దిగా చవకనే చెప్తున్నారు. సో రెండు కలిపి ఈరోజు 1500 చెప్పారు. సో అలా ముందుకెళ్ళి ఇంకా చూద్దాం. ఇలా సరుకు అయిపోయిందా బాబు?
ఏం అయిపోయింది.
ఎలాగా ఇవి? ఎలాగా రెండెంత కావిడ్లు? 700. అంటే ఆ రెండు కలిపి అంటే ఒక కావిడి అంటారు, మొత్తం 700 అన్నమాట చెప్తున్నారు. సో ఎదురుగా కనబడుతున్నటువంటి ఇవన్నీ కూడా సేల్ ఆల్రెడీ అయిపోయినాయి. సో అలాగా ఆ విలేజెస్ లోపల పడి అలాగ కావిళ్ళు పట్టుకొని వస్తూనే ఉంటారు, పొద్దున్న నుంచి అలా వస్తూనే ఉంటారు. అవి మార్కెటింగ్ చేయడానికి హౌరా, విశాఖపట్నం, హైదరాబాద్ ఇక్కడి నుంచే వెళ్తూ ఉంటాయి. కావిళ్ళలోని
పురుగులే ఎంత
ఈ పళ్ళు పాడవకుండా చుట్టూ ఆకులు పెట్టి ఎంత చక్కగా పెట్టారో చూడండి. ఈ లోపలంతా సీతాఫలాలు ఉన్నాయి, చుట్టూ ఆకులతో పెట్టారు. చూపించు ఒకసారి. అది ఇక లోపలే ఉన్నాయి, అంటే పాడవు అనమాట. 2-3 రోజుల వరకు ఉండడానికి విధంగా చాలా చక్కగా ఆకులతో సర్దారు సీతాఫలాలు. సూపర్.
ఆవు కూడా ఉందిరా, ఆవు కూడా వచ్చింది, పండు కూడా మెత్తగా ఉంది. చేస్తా రాత్రికి నువ్వు నిన్న
నిన్న కోసామన్నయ్య నైట్ నైట్.
బాబు ఎలాగమ్మా అవి? ఎలాగా? ఎంత కావడి? ఎంత
కావిడ 1000 రూపాయలు.
ఏంటి? ఏది ఏ కావడి?
ఇదేనా
ఈ రెండు కలిపా 1000 రూపాయలు?
పొట్ట 1000 రూపాయలు అమ్ముతా?
ఆవిడనా?
అంటే ఇది ఒక్కటేనా?
కాయలు మొత్తం అయిపోయాను.
ఇది ఒకటేనా?
రెండు అన్న.
రెండు కలిపి 1000 రూపాయలా? ఇది ఇది
1000 రూపాయలు కావిడే రెండేసి దాకా అమ్మేవాళ్ళు మీరు మూడు అయితే.
అవునా? రేట్ తగ్గిపోయిందా?
రేట్ తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం రేట్ తగ్గిపోయింది. మీ ఎలా కావడి, ఈ కావడి ఎంత అయిపోయింది.
అయిపోయింది?
పోనీ ఎంతగా మరి?
1000 రూపాయలు కొన్నాను. ఈ సంవత్సరం బాగా చీప్గా కొనేస్తున్నారు కాయలు, ఎక్కువ రేట్లు లేవు.
ఓకే ఓకే. ఇగో చూసారు, ఎదురుగా కనబడుతున్నాయి. ఈ రెండు కలిపి 1000 రూపాయలు అంట.
2000, 2500, 3000 దాకా అమ్మాలి.
ఇవి కూడా ఈ రెండు కావళ్ళు కలిపి 1000 రూపాయలు.
పెట్టి పాడైపోతుందమ్మా, చాలా ఇబ్బంది అయిపోయాం.
ఆహాహా. ఈసారి రేట్ రాలేదు.
లేవు రేట్లు, అస్సలే లేదు.
ఓకే అమ్మా, నీ పేరే ఏ ఊరమ్మా?
మాది ఊరే.
ఈ ఊరేనా? రేట్ ఈసారి ఎక్కువ రేట్ లేదా?
ఏం మరి రేట్లు ఎందుకు పడట్లేదు?
లేదు, పండలేదు, పండలేదు కాదు పండింది కానీ ఆకాశం మండింది, సూపర్ రాలిపోయి పడిపోయింది కిందకి,
బాగా పండలేదా ఏంటి? కింద పడిపోవడం వల్ల పాడైపోయి ఎక్కువ
పాడైపోయినాయి.
పాడైపోయింది.
రైతులు ఇబ్బంది పడిపోతారు.
ఇబ్బంది పడిపోతున్నారు.
కొనుక్కొని అమ్ముకున్న వాళ్ళకి కూడా అలాగే అయిపోయినాం. బోల్డ్ లాస్ అయిపోయినాం.
చాలా ఎక్కువ లాస్ అయిపోయింది,
తీసుకోకుండా
పడిపోతున్నా. అమ్మ ఎలాగమ్మా?
మేము ఎలా ఉంటాం అలాగే.
ఎంత? పోనీ ఒకటి చెప్పి, పెద్ద తాట చెప్పి. 600. సో ఎదురుగా కనబడుతున్నటువంటి ఈ తట్ట ఇది 600 అని చెప్తున్నారు. ఇదెంత పడుతుంది? ఇదెంతమ్మా?
ఒకటే 600.
ఇది 400 అంట, ఇది 600 అంటే రెండు కలిపి 1000 రూపాయలు చెప్తున్నారు ఇక్కడ ఈ మార్కెట్లోనే. వంటలమామిడి ఈ విలేజర్స్, ఈ గ్రామస్తులు వాళ్ళు పండించినటువంటి పంట అయినటువంటి సీతాఫలాలని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూసారా? ఇవన్నీ సీతాఫలాలే, వాళ్ళకి పొలాల్లో పండినాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఎన్ని పెట్టారు చూసారు కదా, ఎన్ని కావళ్ళు ఉన్నాయి ఇవన్నీ. ఇగో ఇవన్నీ సీతాఫలాలే. సో కావళ్ళు వాళ్ళు పండించినటువంటి పంట అయినటువంటి ఈ సీతాఫలాలు ఎలా తీసుకొస్తున్నారో చూడండి. ఏంటి ఇప్పుడు కొద్దిగా ఎక్కడ మీ ఊరు, ఏ ఊరు మీది?
సార్ మాది గుంజిగడ్డ సార్.
పట్టుకోమ్మ కొద్దిగా మాట్లాడిపోయాను. గుంజిగడ్డ అంటే ఇక్కడ నుంచి ఎంత దూరం?
ఇక్కడ నుండి 5 కిలోమీటర్లు వస్తామండి.
5 కిలోమీటర్లా?
అవును సార్, అవును సార్.
సో అక్కడి నుంచి నడుచుకొని వస్తారా?
నడుచుకుని వస్తాం సార్.
ఎన్ని గంటలకు బయలుదేరారు?
మేము కోడిజా 3 గంటలు బయలుదేరామండి.
3 గంటలకి. ఎంత మొత్తం ఈ కావడంతా ఎంత తీసుకున్నారు, ఎంత కమ్ముతున్నారు?
3 ఇది మనకు రేటు అనుకూలంగా ఉంటే 2000 అమ్మవచ్చు. రేటు లేని పక్షంలో మనకు ఇదే కావాలి 500 కూడా అమ్మే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎంత ఈ కావడి రెండు కలిపి, ఇది వెనకాతల కలిపి ఎంత ఇప్పుడు?
800కి ఇచ్చామండి ఇది ఈరోజు.
ఇప్పుడు ఈ రోజా?
ఇదంతా ఒక ఊరేనండి, మీరందరూ ఒకటే ఊరా?
ఈ చుట్టుపక్కల చాలా ఊళ్ళు ఉన్నాయండి. మంచి.
ఇక్కడ నుంచి రోజు నడుచుకుని ఎన్ని గంటలు బయలుదేరుతారు ఇంటి దగ్గర?
3 గంటలు బయలుదేరుతామండి మేము.
3 గంటలు బయలుదేరితే ఇప్పుడు చేరుతారు.
ఇక్కడ రావడానికి ఇంత టైం అవుతుంది. అవును సార్.
ఈసారి పంటలు ఎలా పండాయి?
పంట అంటే ఇప్పుడు పండే బాగానే పండిందండి కొందరికి. అంటే కొన్ని
కొండంతా కొండ మీదేనా?
కొండ మీద
అంతనా?
కానీ రేట్ లేదంటున్నారు ఈసారి.
రేట్ అవైలబుల్ తక్కువ.
రేట్ తక్కువ. చూసారు కదా, వీళ్ళందరూ కూడా ఈ గ్రామస్తులు వాళ్ళు పండించినటువంటి పంటను అమ్ముకోవడానికి ఈ వంటల మామిడి
తినాలి నువ్వు పండు కాయ ఉందా ఉందా
కాయ కొన్నప్పుడు మాత్రం మీరు డబ్బులు మాత్రం రూపాయి దగ్గర 2000 కొన్న కాడు 800 అని చెప్తున్నాడు.
బాబు ఏంటి అమ్మిస్తారా ఏంటి? ఎంతకమ్మారు ఇవి?
కాడు వెయ్యండి.
కావడు 1000 రూపాయలకి అమ్మారా? మరి అమ్మేసినప్పుడు మళ్ళీ బయటకి ఎందుకు వాళ్ళకి ఇచ్చేస్తున్నారా? వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతారా? సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా అమ్మేసినట్టేనా? కూడా ఈ కావళ్ళు ఉన్నాయి కదా, ఈ కావళ్ళతో తెచ్చినటువంటి పళ్ళు అమ్ముకొని మళ్ళీ వాళ్ళ ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఆ దగ్గరలో ఉన్నటువంటి విలేజెస్కి వెళ్తారు. పేరేటి?
అందుకి
పాంగిపూలు లక్కపాడు.
ఎక్కడి నుంచి? ఏ ఊరు? లక్కప ఇటు పక్క నుంచా?
ఇటు ఇటు
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి?
ఉంటుంది, ఒక 50 మీటర్ ఉంటాయేమో. 7-8కి తేలుతాం.
8 కిలోమీటర్లా? అక్కడ నుంచి నడుచుకొని వస్తారా?
నడుచుకొని వస్తాను, నడుచుకొని వచ్చాము మేము, నడుచుకొని వస్తాం.
నడుచుకొని వచ్చారా? ఆహా. ఎప్పుడు బయలుదేరారు అక్కడ ఇంటి దగ్గర?
7 గంటలు.
పొద్దున్న 7 గంటల బయలుదేరారా? ఇక్కడికి ఇప్పుడు వచ్చారా?
ఇప్పుడు వచ్చాము.
అయిపోయింది, అమ్మేశారా?
ఇక్కడ 10 గంటలకి ఇక్కడ రావడం.
10 గంటలకా? పొద్దున్న 10 గంటలకి.
10 గంటలకి రావడం.
ఓకే. సో ఇక్కడ నుంచి ఈ సపోటా పళ్ళు, ఈ రాపాల పళ్ళు అన్నీ కూడా సో విలేజెస్ దగ్గర నుంచి కొని ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ యొక్క వివిధ ప్రాంతాలకి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వెళ్తూ ఉంటాయి.
వైజాగ్
వైజాగ్ వెళ్తాయి ఇక్కడ నుంచి. మీరేనా?
మాదే
మొత్తం ఎంత సరుకు అంతా ఎక్కడ వైజాగ్లో ఎవరికి ఇస్తారు ఇవన్నీ?
షాపులకి వేస్తాను, షాపులు షాపులు
మీరే వేస్తారా? మీరు వాళ్ళకి రేట్ చెప్పేసి ఇచ్చేస్తారా?
వేస్తాం. ఇక్కడ మీద 100 200 వేసుకుని ఇచ్చేస్తాం.
ఓహో. కానీ చక్కగా ఉన్నట్టుంది సార్.
పర్లేదండి కొంచెం.
ఈ గ్రామాల్లోని ఈ జీబులు అవి కూడా సర్వసాధారణం.
చుట్టూ కొండలు, ఈ కొండల మధ్యలోని సంత అన్నమాట. అడవిలో సంత, వంటల మామిడి, సీతాఫలాల సంత. సో ఎదురుగా చూడండి. సో ఇక్కడ నుంచి మనం తయారైపోయినటువంటి సరుకు అంతా కూడా ఇక్కడ నుంచి బయట వివిధ ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ విలేజర్స్ నుంచి వచ్చినటువంటి సరుకు అంతా కూడా బెంగాల్లోని కలకత్తా, హౌరా, విశాఖపట్నం అటువంటి వివిధ ప్రాంతాలకు ఇక్కడ పండిన పంట అంతా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది దీని యొక్క ప్రత్యేకత. సో ఇక్కడ సీతాఫలాలు, ఇక్కడ వంటల మామిడి యొక్క చాలా ప్రత్యేకత. ఫుల్గా మొత్తం అంతా సీతాఫలాలు.
300 ఏమైనా చెప్తాను, క్లియర్ అయిపోతుంది.
చిల్లర
300 రూపాయలు కూరగాయలు లేదేటమ్మా నీకు.
నాదన కాదల్లా అమ్మది అది అది అయిపోయినారు.
ఇందాకేమో అడిగితే వాళ్ళకే తక్కువ ఇచ్చి నాకు ఎప్పుడు ఎక్కువ
నాదంటే అలాగిచ్చారు.
మరీ మరీ చేసేస్తుంది ఇంకా.
ఆ ఎక్క మరి ఎక్కన్నారు కాయలు చూడన్నారు.
ఇక నువ్వు 300 తీసుకో, ఆవిడ 200 ఇచ్చేస్తుంది.
2 రూపాయలు కిలో.
ఉందే తల్లి.
ఇది ఇది కలిపి 250 అంట, ఇది 300.
అంతకంటే ఎక్కువ
ఏమన్నా చిల్లర ఉందా? చిల్లర ఉందా? డబ్బులు ఉన్నాయా నీ దగ్గర?
300 పెద్ద
ఇక ఆ లోపల నుంచి వచ్చారా? నడుచుకునేనా? ఆటోవా?
నడుచుకుంటాను సగం దాకా 2 కిలోమీటర్లు ఎంత ఉంటాయి. అక్కడ వచ్చి బండి.
అక్కడ బండి ఎక్కారు, మళ్ళీ వెళ్ళినప్పుడు నడుచుకుని వెళ్ళాలా? ఇవన్నీ అమ్మేసుకొని ఇక్కడ షాపింగ్ కావాల్సినవి కొనుక్కొని వెళ్ళిపోతారా? ఓకే అమ్మా ఆగు.
ఆగండి ఆగండి ఆగండి, నిల్చండి.
రెండు పర్వాలేదు, ఎన్ని
అది ఎంత మంతమ్మా?
వద్దు, రెండు బేరవాడి ఇంకా ఎన్నోళ్ళు 2,000 అమ్మాలా, ఇప్పుడు 800 కావాల్సి వచ్చిందని చెప్తాను.
అని కావాలమ్మా ఎంత చెప్పు.
ఈ కాబడి రెండు కలిపి 10 ఎంత చెప్తున్నారమ్మా? ఎంత ఎంత? ఈ రెండు కలిపి 1600 చెప్తున్నారు ఈవిడ.
అడగండి మీరు. మా వాళ్ళు కాదు ఎలా కుదురుతుంది? 10 రూపాయలు
అమ్మేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతావా?
అంత రేట్లు సౌకర్య రేట్లు చెప్పకపోతే ఎలా మరి?
వద్దు మన అంటే ఈరోజు మన ఇది చుట్టాలు మన ఇలాంటి వాళ్ళు ఉండాలి మనకు, తెలుసా మీకు? వీళ్ళు పబ్లిక్ లో పేపర్ ఇచ్చారంటే మళ్ళీ వాళ్ళు బోల్డ్ రైతులకి అవైలబుల్ గా మనకు సాగు
దించితే వాడు అడగలేదు.
పండిపోతే అలా పండిపోతే
బో 300 ఇది ఫైనల్ గానా
పండ రాలేదు కదా,
అబ్బా నేను నీకు దానికోసం చెప్పలేదు, దానికి వివరిస్తున్నాను అంతే.
ఎంతకి?
50 రూపాయలు వేసాడు.
300 అవి.
సార్ ఒకసారి
బాగున్నారా?
చెప్పు.
ఇది ఉంది కదండి, ఇది ఇప్పుడు ఇది మనకు జస్ట్ మనకు క్లైమేట్ ఏంటంటే వర్షం నెక్స్ట్ మనకు ఎండ రెండు మిక్సింగ్ అవడం వల్ల ఇది పగిలిపోయింది. అయితే ఇది మనం ఇప్పుడు కోసిన తర్వాత ఈవినింగ్ కల్లా చాలా మెత్తబడిపోద్ది అనమాట.
మెత్తబడిపోతుంది ఈవినింగ్.
మెత్తబడిపోద్ది, అయితే తినేయాలి.
ఈరోజు ఈవినింగ్ కల్లా తినేయాలి.
అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే కనుక ఇది గట్టిగా ఉంది. ఇప్పుడు ఇలా తిన్నా కూడా మనకు కాయ రూపంలోనే సప్పగా ఉంటుంది.
ఓకే,
ఈవినింగ్ లేదంటే టుమారో రేపటికల్లా మనకి ఇది అవైలబుల్గా వస్తుంది అనమాట. అప్పుడు మనం తిన్న రెడీ అయిపోతారు.
రేపు రెడీ అయిపోతుంది.
అప్పుడు తిన్నామంటే దీని టేస్ట్ ఒక చాలా వెరైటీగా ఉంటుంది సార్.
అంటే అలా విడింది బాగుంటుంది.
వీడింది బాగుంటుంది. నెక్స్ట్ చెట్లో పండింది కాకుండా చెట్లో కోసి మనం ఇంట్లో దాచిపెట్టింది చాలా టేస్టీగా ఉంటుంది సార్. అది చాలా బాగుంటుంది ఆ టైప్ సార్.
ఇది ఆ టైప్ అన్నమాట.
అందుకనేసి మనము ఈరోజు సంతకు తీసుకొస్తాం కదా సార్. అంటే నిన్నటి కోస్తాము, నిన్నటి కోసింది ఈ రోజుకి మనకు సగం పండిపోద్ది, కొన్ని రేపటి పండిపోద్ది.
ఓకే
అలాగంటే 1 day 2 days కల్లా మనకు ఇది అవైలబుల్ గా మనకు అందుబాటులో వస్తుంది అనమాట. అది టేస్టీగా ఉంటుంది సార్.
ఓకే.
అది సార్. Okay sir.
అరే బాగున్నారు.
అమ్మా ఏ ఊరు?
మాది బంధాలు బంధాలు
మీ సీతాఫలాలు ఈ సంవత్సరం ఎలా పండాయి?
బాగా పడినా కానీ రేట్లు లేవు.
రేట్ ఎక్కువ లేదు. నీ పేరేటి?
చవక. నా పేరు భాస్కరరావు.
అంటే క్రితం సంవత్సరం రేటు బాగానే ఉందా? ఈసారి రేటు తక్కువ.
లేదు సార్.
ఎందువల్ల రేటు ఎందుకు పడిపోయింది?
ఇదే బుట్ట ఎంత ఉంది?
కారణం ఏంటి?
ఇదే బుట్ట ఎంతగా మరి?
ఎందుకు పడిపోయిందంటే వర్షాలు ఎక్కువ.
వర్షాలు ఎక్కువైపోయా? అంటే వర్షాలు తక్కువ ఉంటేనే బాగుంటాయి రేటు.
బాగుంటాయి.
అవును సార్, అవును సార్.
పొలమని పండిపోయినాయి, పోయినాయి, రాలిపోయినాయి.
ఓహోహో. కానీ పంట బాగానే పండాయి, కానీ రేట్లు పడిపోయినాయి.
బాగానే పడినాయి సార్, రేట్లు పడిపోయినాయి.
ఈ సంత కొండల మీద ఉండడం వల్ల చుట్టూ కొండలే. ఈ ఊరు కూడా కొండ మీదే ఉంది. ఇక్కడ ఉండేవాళ్ళు కూడా గిరిజనులు మాత్రం ఉంటారు ఈ ఏరియాలోనే. సో గాలి, విపరీతమైన గాలి ఎలా వేస్తుందో చూసారా? ఆ సిచ్యువేషన్ కొండ మీద గాలి వేస్తున్నప్పుడు ఆ పొలాలు ఆ గాలికి ఎగురుతూ ఉంటే ఎలాగుంటుందని చూపించాను. ఇవి ఎలా అమ్మా తట్టలేదు ఇవి? ఇది ఒకటి 100 రూపాయలా? ఎదురుగా కనబడుతుంది ఏ మార్కెట్లోనే 100 రూపాయలు చెప్తున్నారు ఒకటిని. వస్తాను. ఇది సంత. ఇక్కడ ఈ సంతల్లోని విలేజ్ల్లోని గ్రామస్తులు ఇటువంటి సంతలోకి వచ్చి వాళ్ళు హెయిర్ కటింగ్ ఎలా చేసుకుంటున్నారో ఒక్కసారి చూడండి.
మెత్తల ప్యాకెట్ ఎంతమ్మా?
నెత్తలు ఎంతమ్మా? 50 రూపాయలా? నెత్తలు 50 రూపాయలట.
ఎంతమ్మా బీట్రూట్? కేజీ 60. ఇది కూడా అంతే కాకుండా నిక్కింగ్లు ఇప్పుడు తయారు అవడం అది అట్లా పొగాకు
నువ్వు వెళ్ళు, ఇంటికి వెళ్ళొస్తాను, మళ్ళీ వస్తాను.
ఇంట్లో.
అంత రేట్ అది.
వెళ్దామా? ఇక్కడ టైలర్స్ ఈ సంతలోని, ఈ గ్రామస్తుల్లోని, ఈ కొండల్లో నివసించేవారు టైలర్స్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇలా పెంచుకుంటారు అనమాట. ఈ విలేజ్లో ఉన్న, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి వాళ్ళ యొక్క బట్టలు కుట్టించుకొని ఈ వారం ఇచ్చి మళ్ళీ వచ్చే వారం కలెక్ట్ చేసుకుంటారు.
రోజు కాకే.
వంటలమామిడి అనే సంతలోని ఈ కత్తులు అవి కూడా ఎలాగ సానపడతారో ఇప్పుడు మీకు చూపెడతాను. ఇది ఓన్లీ ఇలాంటి సంతల్లోనే మనకు దొరుకుతుంది. బయటన ఈ విలేజెస్లోనే ఇది కనబడుతుంది. ఇప్పుడు ఎలా చేస్తారు అనేది ఇప్పుడు మనం చూద్దాం.
నా పేరు దుర్గాప్రసాద్ అండి.
దుర్గా, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
మేము కమ్మరం అండి. కత్తులు, గొడ్లు మన ఏజెన్సీకి సంబంధించిన అంటే అలా యూజ్ చేసే మెటీరియల్ మేము తయారు చేస్తాం, పదును పెడతాం.
తయారు చేస్తారు, పదును పెడతారు. ఇది ఓన్లీ సంత రోజు వస్తారు అక్కడికి.
ఆదివారం ఆదివారం వస్తామండి, తయారు చేస్తాం.
ఓకే, వచ్చి ఇవన్నీ తయారు చేస్తారు. ఇది
మేము చోడవరం అవతల గోవాడ అండి, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గోవాడ గ్రామం అండి.
గోవా నుంచి ఇక్కడికి వచ్చి చేస్తారన్నమా? ఓకే, అక్కడ నుంచి ఇక్కడ చేస్తున్నారు. అయితే దీని తర్వాత దీన్ని వేడి చేసి ఏం చేస్తారు?
ఇక్కడికి వచ్చి చేస్తామండి. వేడి చేసి దాని మీద సరుస్తామండి, దారు అయితే సరుస్తాం.
ఆహాహా
దారు చేసి రాయి మీద నూరి మళ్ళీ దానికి టెంపర్ పెడతాం అన్నమాట.
ఆహా, ఏదో ఒకసారి చూపించండి, అక్కడ చూడండి, అలా తయారు చేస్తారు దగ్గర నుంచి. సో ఇక్కడ కత్తులు తయారు చేస్తున్నారు. తయారు చేసి ఆ చెక్క లోపలికి పెట్టడానికి దానికి సూదిగా ఉండడం అంటే ఇక్కడ వేడి చేసి దాని ద్వారా మళ్ళీ తయారు చేస్తున్నారు. అది.
500 పడుతుంది, 500 పడుతుంది.
ఒకటి 500. మరి వెనకాతల పిడి పట్టుకున్న పిడి పిడి వాళ్ళే వేసుకుంటారా?
ఇది అలా వేసుకుంటారు. అంటే ఏజెన్సీలో పిల్లు ఉంటాయి కాబట్టి అలాగే ఎదురులు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అలా కర్రలు అలాగే ఇబ్బంది ఉండదండి.
ఆహా, వాళ్ళే వేసుకుంటారు.
అలా వేసుకుంటారు కర్రలు. చిన్న సైజ్ అంటే కర్రలు దొరకవు.
అంటే ఒకటి 500.
500 పడుతుంది.
మరి ఇవేంటి?
అవి తొల్లండి, కత్తికి సంబంధించిన తొల్లండి.
కర్ర వేసి మళ్ళీ అది బయటికి రాకుండా పెట్టుకుంటారా? ఓహో, Okay okay.
పట్టుకోవడానికి అనమాట.
ఒకటి దొంప కేజీయా?
వాటా 50 రూపాయలు.
వాట 50 రూపాయలు అవి. ఇవి గ్లాస్ 20 రూపాయలమ్మా. కరకాయలు ఒకటే, ఇంకా ఏమున్నాయా? ఒక గ్లాస్ అయితే వెళ్ళి 20 రూపాయలా గ్లాసు? ఓకే ఓకే, thanks అమ్మా. ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, ఇవి కరక్కాయలు. ఈ దగ్గది వచ్చినప్పుడు చాలా బాగా పనికొస్తాయి. ఇవి 20 రూపాయలు అనమాట ఈ సంతలోని.
నా పేరు సమీర.
సమీరా, దేనికి వచ్చావు ఇక్కడికి?
అమ్మడానికి
ఏంటమ్మా ఈరోజు
సీతాఫలం.
సీతాఫలాలు అమ్మావా? ఎన్ని తెచ్చావు? ఎన్ని కావాలి తెచ్చావు నువ్వు?
ఒకటే.
ఒకటేనా? ఎంతకమ్మావు?
50కి.
50 రూపాయలకి అమ్మావా? ఓ, నువ్వు కూడా 50 రూపాయలకి అమ్మావా? ప్రతి ఆదివారం వచ్చేసి 50 రూపాయలకి అమ్ముతావా? ఆహాహా, నువ్వు కూడా అమ్మడానికి వచ్చావా? ఆహా, బాగుంది బాగుంది. చిన్నపిల్లలు కూడా ఈ సంతలోని ఈ సీతాఫలాలు అమ్మడానికి వంటల మామిడి సంతకు వచ్చారు. చూసారు కదా, పిల్లలు కూడా వ్యాపారం చేస్తున్నారు. ఓకే పాప, బాయ్ అమ్మా, బాయ్. సో ఇదండి వంటల మామిడి సీతాఫలాల సంత, అదే గిరిజన సంత. సో మర్చిపోకుండా ఈ ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. Thank you very much.